కేతేపల్లి మండలం బొప్పారం గ్రామంలో ఉన్న మూసీ ప్రాజెక్టు మహాత్మా జ్యోతిబా పూలే బాలుర గురుకుల పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న బద్దం గణేష్ అనే విద్యార్థి గురుకులంలో సరైన సౌకర్యాలు లేక ఆరు బయట మూత్రశాలకి వెళ్తూ పాము కాటికి గురి తెలిసి ఈ రోజు బొప్పారం గ్రామంలో ఉన్న గురుకులాలని బిజెపి ఒబిసి మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గంధమల్ల ఆనంద్ గౌడ్ సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒబిసి మోర్చా రాష్ట్ర నాయకులు జక్కిలి రాజు, ఆకారం రమేష్, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్, మండల అధ్యక్షులు రాచకొండ గోపిగౌడ్, ఓబీసీ మండల అధ్యక్షులు పగిళ్ల దామోదర్, వెంకటేష్, మునుకుంట్ల గణేష్, నరేందర్ పాల్గొన్నారు.
పొద్దున్నే తెలిసింది మాకు. అసలు మాకు ఈ ఏరియాలో వీళ్ళు చెప్పారు ఎవరు, మాకు ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తూనే తెలియాలి. ఎలా గడిచింది? ఇదేనా?
బాగానే పడ్డాయి కాదు.
ఎన్ని 3 రోజులు అయిందా?
ఏం పాము అది?
నువ్వు చూసినావా పాము కరిచినప్పుడు? అంటే పోస్తప్పుడు వచ్చిందా, ముంగడికి వచ్చిందా?
చాకిచ్చినావా?
అంటే పోద్దాని పోయినా ఈ ఆడనే ఉంది పోసేది, ఈడ కలిసింది. అంటే అటు సైడ్ నేను పోదాని పోతుంటే ఆడ 6th class వాళ్ళు పోసిరు. పోసి వస్తురు.
ఎవరికి చెప్పినావు తర్వాత?
కరవంగానే పోయి అయితే బాబురావు అన్న అటెండర్ చెప్పిన, అటెండర్ చెప్తే ఎంబటి ఆడ చాకు పెట్టి కోసి కట్లు కట్టుకుని హాస్పిటల్ తీసుకుని వచ్చిన.
కోసిందా ఆయన?
కోసి ఆత్మ కోసి కట్టు కట్టాను, రక్తం వెళ్ళలేదు.
అట్లా పైన కట్టు కట్టిండా?
ఆడ
కట్టు కట్టిండా?
కోసిన అది కోసినట్టు కనిపిస్తుంది.
గీత పెట్టిండు.
ఇంతకుముందు ఎప్పుడైనా అయిందా మీకు హాస్టల్ అక్కడ? ఎవరికైనా అయిందా ఇంతకుముందు ఇట్లా పాము ఇట్లా వచ్చి కనిపించింది ఎప్పుడైనా పాము మీకు అక్కడ కనిపించింది?
ఏం కాదు, ఏం కాలే. కనిపించినాయి, తక్కువనే కనపడ్డాయి, ఎక్కువ
అప్పుడప్పుడు అయితే కనపడుతుంది.
అప్పుడప్పుడు కనపడ్డాయి.
హాస్టల్ కాడ చుట్టుపక్కల ఇల్లు లేవు, ఒకటే జంగల్ ఉంటుంది మొత్తం.
ఈ హాస్టల్లో అట్నే పెట్టిర్రు. నేను మన జోగులాంబలో కూడా చూసిన.
అడవులలో
ఆడ ఇంకా అన్యాయం, ఆడ
అందులో ప్రహరీ గోడలు ప్రహరీ గోడలు
పారుగోడ పారుగోడ
పారి కూడా లేదు.
లేవు.
ముందు జమాయిల తోటలు, పొలాలు, కోళ్ళ ఫారం.
అని
ఈ తినడం ఎట్లా పెడుతుర్రు?
బయట మంచిగానే పెడతారు, మంచిగానే
భోజనం మంచిగా పెడతారా? భోజనం పరిస్థితి మంచిగా ఉంది. మరి ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, నువ్వు ఎందుకు బయటికి ఎందుకు పోయినావు అన్నారు? ఏమన్నా లేదా?
ఏమన్నా
అందరు బయటికే పోతారా?
అందరు బయట.
అందరు బయట.
ఇప్పుడు ఆ పామును పట్టిర్రా?
అది ఎంబడి.
కొన్ని విషనాగులు ఎక్కువ ఉంటాయి కదా, ఇమ్మీడియట్లీ ఎఫెక్ట్ అవుతుంది అని.
మనం అది కొట్టినాక ఎమ్మటే రియాక్ట్ కావాలి. ఆ బ్లడ్ అనేది ఎమ్మటే ఒత్తి పడదేం కాదు, వెళ్ళిపోతుంది పైకి కాకుండా బయటికి వెళ్ళేటట్టు చేసేస్తే కథం.
పక్కన ఉంటోడు తెలియగలడు వాళ్ళు. మనం ఆ టైంలో ఏం చేయలేము అది.
కొందరు భయపడతారు, భయపడి ఆడ ముట్టుకోరు, ఏం ముట్టుకోరు, కథం మెల్లగా.
ఇవాళ వీళ్ళ గురించి టీవీలో చాలా పెద్దగా చూపించారు.
అవును సార్, అందరు మీడియాలో చాలా మంది వచ్చిర్రు అక్కడికి నకిరేకల్ హాస్పిటల్కి.
అంటే అట్లా చూపిస్తేనే మంచిది, ఎందుకంటే వాళ్ళు మంచిగా చేస్తారు.
ఇలా చాలామంది అది చాలాసేపు చూపించిండ్రు ఈ హాస్టల్ అది ఎక్కడ చూడు ఇట్లా డేంజర్ అవుతుంది.
ఉమ్,
ఆల్రెడీ అన్నం తిని ఇప్పుడు హాస్పిటల్ ఉండి ఒక ఆమె నిమ్స్ హాస్పిటల్ ఉంది.
ఉమ్,
ఇవాళకి 20 రోజులు 26 రోజులు ఇంకా కోలుకుంటలేదు. జ్యోతి అని అమ్మాయి, ఆమె పరిస్థితి కూడా బాగలేదు.
ఉమ్, ఉమ్.
అలా తిన్న ఆహారంలో అంటే గవర్నమెంట్ ఇచ్చేది ఇస్తుండొచ్చు, కానీ ఆ మధ్యలో ఉండి వండేటోళ్ళు కూడా పంచారు చెప్తారు. ఎవరు చూడు వచ్చే జీతాలు సరిపోక ఇంకా అలా మింగాలి, ఏమన్నా మింగాలి మింగాలి మింగాలి.
రెండు అయింది.
నకిరేకల్ అసెంబ్లీ పరిధిలోని కేతుపల్లి మండలం బొప్పారం గ్రామ పరిధిలో ఉన్న జ్యోతిబా ఫులే బీసీ హాస్టల్ సందర్శించడం జరిగింది. 3 రోజుల క్రితం ఇక్కడ ఈ గురుకులంలో నివసిస్తున్న 7th class చదువుతున్న బాలుడు గణేష్,
గడ్డం గణేష్. గడ్డం గణేష్.
ఆ బాబు సాయంత్రం పూట ఇక్కడ సాయంత్రం స్కూల్ అయిపోయిన తర్వాత ఇందులో అతను వాష్రూమ్ కానీ కాంపౌండ్ వాళ్ళు లేకుండా ఈ గురుకులంలో అక్కడక్కడ చెట్లు పెద్దగా పెరగడం, పక్కకి ఇరిగేషన్ వాళ్ళది భూమి ఉండడం, అటు సైడు పొలాలు ఉండడం,
అది హరితహారం కూడా.
ఈ హరితహారం సంబంధించిన చెట్లు కూడా ఇక్కడ పక్కకి దీని పక్కకే ఉండడం, ఆ పిల్లలు ఏదైతే ఉన్నదో ఆ వాష్రూమ్ ఏంటంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాయి. నేను గురుకులాలు అంతటా తిరుగుతున్నా రాష్ట్రంలో. ఒక దగ్గర బియ్యంలో పురుగులు, ఒక దగ్గర పిల్లలు పడుకోవడానికి సరైన సౌకర్యాలు లేకపోవడం, ఒక దగ్గర ఏర్పాటు చేస్తే వారి మీద చర్యలు తీసుకోండి, కానీ మీరు ఏ సౌకర్యాలు కల్పించకుండా మీదికేళ్ళు వచ్చి కింద వాళ్ళ మీద ఎత్తేసి బయటికి పోతే ఈ గురుకులాలు బాగుపడాయి. దయచేసి ఇవాళనే ఆ బాబు పాపం గణేష్ అదృష్టవశాత్తు ఇక్కడున్న ఆ డాక్టర్ కానీ ఎవరో కోటయ్య ఇంక ఇక్కడ ఎవరైతే హెల్త్ పర్పస్లో చూస్తారో వాళ్ళ టైం మీద అబ్బాయికి ఆ ఏలు కట్ చేసి అక్కడ ఉన్న కాలుకు కట్ చేసి కట్టు కట్టి హాస్పిటల్ ఇమీడియట్గా తీసుకుపోవడంతో అబ్బాయికి ప్రాణాపాయం తప్పింది.
కోటయ్య.
ఆ తల్లిదండ్రులు కూడా ఇలా ఎందుకంటే లేకపోతే వాళ్ళ ఆ బాబును మనం తీసుకొచ్చి చదువుకు పంపిస్తే తీసుకుపోయి మనం ఇవాళ రేపు ఎక్కడ చూసినా కానీ పిల్లలు చదువుకోవడానికి పంపిస్తే రకరకాలుగా ఇబ్బందులతోని చనిపోతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు ఇలాంటి గురుకులాల మీద ఇన్ని చర్యలు జరిగినా ఆహార విషయంలో కానీ, ఇలాంటి చిన్న చిన్న పాములు గరచడం కానీ, సౌకర్యాలు లేక ఇబ్బందులు పడి కానీ, అక్కడ ఉన్న వార్డెన్ల వల్ల కొందరు ఇబ్బంది పడి చనిపోవడం కానీ చాలా జరుగుతున్నాయి రాష్ట్రంలో. అవి ఈసారి చాలా ఎక్కువైనాయి ఈ 10 నెలల్లో.